శ్రీమదాంధ్ర మహాభారతము ఆది పర్వము.
పౌష్యుడు ఉదంకుని భోజనము చేసి వెళ్ళమన్నాడు. సరే అన్నాడు ఉదంకుడు. ఉదంకుడు భోజనము చేస్తూ ఉంటే ఆ భోజనములో ఒక వెంట్రుక వచ్చింది. ఉదంకుడు పౌష్యుని చూచి, నీవు నాకు అపవిత్రమైన భోజనము పెట్టావు కాబట్టి గుడ్డివాడివైపో అని శాపం పెట్టాడు. నేను చేసిన చిన్న తప్పుకు ఇంత పెద్ద శాపం ఇచ్చావు కాబట్టి నీకు సంతానము కలగకుండుగాక అని ప్రతిశాపం ఇచ్చాడు పౌష్యుడు. కథలోని ముఖ్య విషయాలు: జనమేజయుని పశ్చాత్తాపం, కుక్కపిల్లను కొట్టినందుకు కలిగిన శాప నివారణ కోసం సోమశ్రవసుని పురోహితునిగా నియమించుకున్నాడు. ఉదంకుని అష్టసిద్ధులు, ఉదంకుడు అణిమ, లహిమ వంటి 8 మహాసిద్ధులను సాధించాడు. పవిత్రత ప్రాముఖ్యత, ఉదంకుడు ఆచమనం చేయని కారణం వల్ల పతివ్రత అయిన పౌష్య మహారాణి అతనికి కనిపించలేదు. తక్షకుని భయం, కుండలాల కోసం తక్షకుడు వేచి చూస్తున్నాడని రాణి ఉదంకుని హెచ్చరించింది. పరస్పర శాపాలు, భోజనంలో వెంట్రుక వచ్చినందుకు ఉదంకుడు రాజును గుడ్డివాడివి కమ్మని శపించగా రాజు ఉదంకునికి సంతానం కలగదని ప్రతిశాపం ఇచ్చాడు.
దయచేసి నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి.